బ్యాంకు పనులు ఏవైనా ఉన్నట్లయితే గనక ఈ రెండు రోజుల్లో చూసుకోవాలని అయితే చెప్తూ ఉన్నారు. ఎందుకంటే గనక వరుసగా నాలుగు రోజుల పాటు బ్యాంకులన్నిటికీ కూడా సెలవు రానున్నాయి. ఎందుకు ఏంటి, అలా ఎప్పటి నుంచి సెలవులు రానున్నా సార్ తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి, మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ముఖ్యంగా చూస్తే బ్యాంకులకు నాలుగు రోజులు కంటిన్యూ సెలవులు రానున్నాయి. వారానికి ఐదు రోజులే పని దినాలు చేయాలనే డిమాండ్తో దేశవ్యాప్తంగా కూడా బ్యాంకులన్నిటి కూడా ఒకరోజు సమ్మెకైతే పిలుపునిచ్చాయి. ఇక చూస్తే ఈ నెల ఇరవై నాలుగో తారీఖున అయితే కనుక శనివారం వచ్చింది, నాలుగో శనివారం. సో నాలుగో శనివారం రోజు అయితే బ్యాంకులన్నీ సెలవు ఉంటాయి. ఇరవై ఐదో తారీఖు ఆదివారం సెలవు అయితే ఉంటుంది. ఇక ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే సందర్భంగా ఆ రోజు కూడా బ్యాంకులకు సెలవులున్నాయి. వరుసగా మూడు రోజులు. ఇక ఇరవై ఏడో తారీఖు మంగళవారం నాడు అయితే కనుక బ్యాంకులన్నీ సమ్మెకైతే పిలుపునిచ్చాయి. దేశవ్యాప్తంగా ఈ సమ్మె అయితే ఉండనుంది. సో ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వరుసగా నాలుగు రోజుల పాటు బ్యాంకులన్నీ కూడా మూసి ఉంటాయి. సో ఈ లోపు ఏదైనా చెక్కుల పని కానీ, డీడీల పని కానీ, లేదంటే అమౌంట్ ట్రాన్స్ఫర్లు ఏదైనా బ్యాంకు ద్వారా చేసుకునేవి కానీ ఏమున్నా కూడా ఈ రెండు రోజుల్లోనే మీరు అయితే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత అయితే వరుసగా నాలుగు రోజుల పాటు సెలవులు అయితే రానున్నాయి. ఇన్ఫర్మేషన్ మీకు తెలిసిన వారు కూడా షేర్ చేయండి. అలాగే అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.